మన Vijayawadaలో ఇప్పుడు హెల్దీ మీల్ బాక్స్ ప్రతిరోజు మీ ఇంటికే. మనందరికీ తెలుసు, ఫిట్ అండ్ ఎనర్జెటిక్గా ఉండాలి అంటే సరైన ఆహారం తప్పనిసరి. మన హెల్దీ మీల్ బాక్స్లో fruits, vegetables, protein, dry fruits అన్నీ బ్యాలెన్స్డ్గా ఉంటాయి. జీర్ణక్రియ బాగుంటుంది, రోగ నిరోధక శక్తి బాగుంటుంది. క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వకుండా పర్సనల్ కేర్తో బెస్ట్ హెల్దీ మీల్ బాక్స్ని మీ ఇంటికి ప్రతిరోజు డెలివరీ చేయబడుతుంది. టైప్ టూ డయాబెటిక్, గుండె జబ్బులు, ఇతర సమస్యల నుండి రక్షణ, బరువు తగ్గించుకోవాలి అనుకునే వారికి బెస్ట్ చాయిస్. ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి. Free home delivery. మా phone number nine double eight five double four five nine one nine. మీ హెల్దీ లైఫ్ ఇవాళే స్టార్ట్ చేయండి.